Hi viewers, welcome my channel M R Exclusives అండి. మన ఛానల్లోకి అందరికీ ఆహ్వానం. ఈ వీడియోలో నేను కట్ మనీస్ అండ్ స్వరోస్కి పర్ల్స్ తోటి కట్టు తీగ అల్లిక హ్యాండ్ మేడ్ అండి, only hand made. Back chain వచ్చేసింది, హుక్స్ వచ్చింది మీకు. ఓకేనండి. ఈ set single line set with కట్మణులు and Swarovski pearls, కట్టు తీగ హ్యాండ్ మేడ్, డ్రాప్ షేప్లో ఒక పెరల్, రైస్ పెరల్ ఇచ్చేసారు. డ్రాప్ షేప్లో సింపుల్గా nice గా ఉందండి, మంచి మోడల్. ఓకే, నాకు లాకెట్ లాగా అలా కాకుండా ఓన్లీ వన్ పెరల్, కొంచెం పెద్దది, అంటే ఫైవ్ ఎంఎం ఉంటుంది ఇది. ఆ పెరల్ ఇచ్చేసారు. సింపుల్గా ఒక విధమైన సెట్ బాగుందండి, మనకి సింపుల్గా ఉంటుంది పిల్లలకైనా పెద్దలకైనా శారీస్ మీదకి. ఇది ఎయిటీన్ ఇంచెస్ ఉంటుందండి. దీని ప్రైస్ నేను చెప్తాను, జూమ్లో కూడా చూపిస్తాను. ఓకేనా. కట్ మణులు అండ్ స్వరోస్కి పర్ల్స్ అండి. మణులు క్వాలిటీ మణులు అండి. ఒక్కొక్క మణి వచ్చేసి ఫిఫ్టీన్ ఎంఎం ఈజీగా ఉంటుంది, టెన్ టు ఫిఫ్టీన్ మధ్యలో ఉంటుంది, లెవెన్ ట్వెల్వ్ అట్లా ఉంటుంది. ఓకేనండి, టెన్ కంటే ఎక్కువే ఉంటుందండి. ఓకే, నేను జూమ్లో చూపిస్తాను, ప్రైస్ కూడా చెప్తాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇలా చూసుకోండి జూమ్లో. ఓకేనండి. కట్ మణులు మంచి క్వాలిటీ మణులు, క్యాప్స్ వేసి మరీ చుట్టామండి. ప్రతి పూసకి మీకు క్యాప్ వస్తుంది. ఓకేనా. ఇవేమో స్వరోస్కి పర్ల్స్, కింద డ్రాప్ షేప్లో ఒక పెరలు ఇచ్చేసారు, చిన్న డ్రాప్ షేప్ లాగా లాకెట్ ప్లేస్లో. ఇది వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. దీని ప్రైస్ నేను చెప్తానండి. ప్రైస్ వైజ్గా మీరు షిప్పింగ్ ఛార్జెస్ వేసుకోవాలండి. షిప్పింగ్ ఛార్జెస్ ఏరియాని బట్టి ఉంటాయి, దాన్ని బట్టి మీరు ప్రైస్ చేసుకొని వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఓకేనండి. దీని ప్రైస్ వచ్చేసి three double nine plus shipping అయితే ఉంటుంది. Three double nine plus shipping ఉంటుంది. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. Thank you, thank you for watching అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకేనండి. Please subscribe and bell symbol మీద ప్రెస్ చేసుకోండి. రేపు పెట్టే వీడియోలో మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఓకేనండి. Thank you, thank you for watching.